వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గతంలో 5 సంవత్సరాలు పరిపాలించాడో బడుగు బలహీన వర్గాలకి అందరికి అండగా ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించాడు. ఏదైతే నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారో ప్రతి కుటుంబంకి ఏదో ఒక పథకం మీద లబ్ధి పొందిన వాళ్ళే. ప్రతి పథకం మీద ఏదో ఒక పథకం మీద ప్రతి కుటుంబం లబ్ధి పొందిన వాళ్ళు. గతంలో నేను ఇదే చెప్పా. గతంలో కానీ నేను దీనికి ఉదాహరణగా చెప్పా, ఆంధ్రప్రదేశ్లో లబ్ధి పొందని వాళ్ళు అంటూ ఎవ్వరు లేరు. ఏదో ఒక పథకం మీద ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళేను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకటి ఏంటంటే ఎవరైతే లబ్ధి పొందలేదో, ఎందుకు లబ్ధి పొందలేదని అధికారులు పంపించి గడప గడప ప్రోగ్రాం పెట్టిన నాయకుడు ఈ రాష్ట్రంలో కదా దేశ చరిత్రలో ఏ నాయకుడు లేడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల వద్దకే పరిపాలన అందియాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించారు పరిపాలన. అందుకనే జనాలకి అది నచ్చకపోవడమో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని చెప్పుకోవచ్చు మొత్తానికి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద ఏదైతే ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు విపరీతంగా అంటే విపరీతంగా విమర్శించారు. ఎందుకు సోమరిపోతులు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో అప్పుల్లో కూరుకుపోతుంది అని ఎన్నెన్నో నిందలేశారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు భారీ ఓటమితో టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. అయితే గతంలో ఏదైతే ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు deputy CM Pawan Kalyan sir Pawan Kalyan గారు గతంలో ఉమ్మడి టీడీపీ ఒక మేనిఫెస్టో ఇచ్చింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూటమి రెండు కలిపి ఒక మేనిఫెస్టో ఇచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ గారిది ఉంది, చదువుదాం ఒకసారి మేనిఫెస్టో. ఏదైతే ఇప్పుడు టీడీపీ గెలిచిన తర్వాత మేనిఫెస్టో అంశాలు ఏదైతే సూపర్ 6 గారి గురించి అసలు మాట్లాడే ప్రసక్తే లేదు. ఏదైతే డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ దాని గురించి మాట్లాడే ప్రసక్తే లేదు, మాట్లాడటం లేదు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మేనిఫెస్టో లాగా ఒకటి వదిలారు, దీన్ని అయితే నేను దాచిపెట్టుకున్నా. ఈ ఏదైతే ఈ 5 సంవత్సరాలు వీటిల్లో ఎన్ని అమలు చేస్తాడా, ఎన్ని అమలు చేయలేదని మనం ఒకసారి చూపించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 99% ఏదైతే హామీలు చెప్పాడు హామీలన్నీ నెరవేర్చారు. అదేవిధంగా చెప్పని కానీ చేసి చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధిలో భాగంగా చాలా మౌలిక సదుపాయాలు ప్రజల వద్దకే పరిపాలన చేసి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. కానీ టీడీపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ అలానే చేయాలని మనం అందరం కోరుకుందాము. అలా చేస్తారా చేయరో చూద్దాం. వాటిల్లో కొన్ని చూద్దాం ఏమేమి అంశాలు ఇచ్చారా మేనిఫెస్టోలు అనేది. ఇది 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు గ్యారంటీ ఇస్తాము. తెలుగుదేశం జనసేన హామీలు ఇచ్చిన పథకాలు ఇవే. మహాశక్తి, యువగళం, అన్నదాత, ఇంటికింటికి నీరు, బీసీలకి రక్షణ చట్టం, తర్వాత పూర్ టు రిచ్, అది ఓకే. తర్వాత అది టీడీపీకి సంబంధించింది అది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇది సొంతం, మేమొస్తే ఏం చేస్తామనే విధంగా ఇచ్చారు. 5 ఏళ్ళలో ప్రతి నియోజకవర్గంలో 25 లక్షల ఉద్యోగాలు, ప్రత్యేక ఉద్యోగ కల్పన సృష్టిస్తామన్నారు. అది ఓకే. జనసేన సింహక వ్యూహం, అసలు మామూలుగా జనసేన సింహవ్యూహం ఇది ఒకటి. తర్వాత ప్రతి సంవత్సరం ప్రతి నియోజకవర్గం 500 మందికి 10 లక్షల పెట్టుబడి సాయం చేస్తానన్నాడు. చూడండి, ప్రతి సంవత్సరం ప్రతి నియోజకవర్గంలో 5 మందికి 10 లక్షల పెట్టుబడి సాయం చేస్తానన్నాడు. అది ఓకే. అవి నెరవేరిస్తే ప్రతి యువత 2029లో మళ్ళీ జనసేనకే ఓటేస్తారు ఖచ్చితంగా. 2029లో మళ్ళీ జనసేనకే పవన్ కళ్యాణ్ గారు సీఎం అయిపోయినా కానీ ఆశ్చర్యలేదు, ఏది నెరవేరిస్తే. తర్వాత వారు కనీసం 10 మందికి ఉపాధి కల్పించే లక్ష్యం. తర్వాత ఇలా 5 ఏళ్లలో నియోజకవర్గానికి 2500 మంది యువ వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలను తయారు చేయడం జనసేన లక్ష్యం. అసలు నిజం చెప్తానులా, ఇవి కానీ చేస్తే నిజంగా 2029లో ఏదైతే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వడం ఖాయం ఇదైతే. తద్వారా ప్రతి నియోజకవర్గంలో 25,000 మందికి ప్రత్యక్ష ఉపాధి కల్పిస్తారు. నిజంగా మరి 2,000 మంది యువ పారిశ్రామికవేత్తలు అయితే వాళ్ళ సగానికి సగం మంది కంపెనీలు పెట్టినా సరే 25,000 మందికి ఉపాధి వచ్చింది, అది వాస్తవం. తర్వాత వలసలు కట్టడి చేస్తాం. ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఇక్కడి నుంచి బయలుదేరి పనులకు కానీ ఉద్యోగాలకు కానీ వెళ్తారు చూడటం, వాళ్ళందరినీ కట్టడి చేసి ఇక్కడే ఉద్యోగం కల్పించేటట్టు, ఉద్యోగాలు ఇచ్చేటట్టు, ఇక్కడే పని కల్పించేటట్టు చేస్తారు. 175 నియోజకవర్గంలో సమాంతరంగా ఉపాధి అభివృద్ధి అవకాశం కల్పించే అభివృద్ధి వికేంద్ర సాధ్యంగా లక్ష్యం చేసుకుంటారంట. చూడండి, ఒకటే గతంలో ఏదైతే బాబు గారు చేసినట్టు ఒక హైదరాబాదే డెవలప్ చేయాలి, హైదరాబాదే డెవలప్ చేయాలని, అలా కాకుండా రాష్ట్రంలో మనం ఏదైతే ఆ ఏపీలో ఉన్న కర్నూలు కానివ్వండి, ఇటు తిరుపతి కానివ్వండి, చిత్తూరు కానీ, వైజాగ్ కానివ్వండి, ప్రకాశం, ఒంగోలు, అన్నిటికీ సరి సమానంగా ఉండే విధంగా అభివృద్ధి కానీ ఉద్యోగాలు కానీ అన్ని వసతులు కల్పిస్తామని జనసేన వాళ్ళు ఇచ్చిన హామీ. తర్వాత అప్పులు తెచ్చి ప్రజల మీద భారం వేయకుండా ఉపాధి కల్పనతో పాటు సంపద సృష్టిస్తాము. ఇది అద్భుతం అబ్బా.
అద్భుతం అంటే అద్భుతం. ఏదైతే జనాల మీద భారం వేయకుండా, ఏదైతే కరెంటు బిల్లులు పెంచకుండా, తర్వాత పన్నులు పెంచకుండా, మద్యం పెంచకుండా, ఏవి పెంచకుండా ఉపాధిని కల్పించి దాంట్లో సంపద సృష్టించి వాటినే డబ్బులు జనానికి పంపుతానని ఉదాహరణ. మొత్తానికి జనసేన ఇచ్చిన మేనిఫెస్టో జనసేన సమూహ వ్యూహం ఇది కానీ 100కి 100% కానీ చేస్తే, 100కి కానీ దీంట్లో 50% కానీ చేస్తే నిజంగా 2029లో 100కి 100% జనసేన నాయకుడే సీఎం అవుతారని నేనైతే రాసిస్తా. ఇదైతే ఖచ్చితంగా నేనైతే ఈ 5 సంవత్సరాలు ఇది నేను జోబులోనే పెట్టుకొని తిరుగుతా. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏదైతే మాకు ప్రభుత్వం రాలేదు, మాకు చేతిలో ఉంటేనే కదా ఆయుధం, మేము యుద్ధం చేయడానికి, మాకు యుద్ధం చేయడానికి ఆయుధం లేదు, ఆయుధం కావాలి, ఆయుధం కావాలన్నారు. అదేవిధంగా 2024లో జనము జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఆయుధం ఇచ్చారు. ఆ ఆయుధాన్ని ఎలా ఉపయోగిస్తారో మనం వేచి చూద్దాం. అప్పుడు ఏదైతే 5 సంవత్సరాల తర్వాత అప్పుడు మనం జనాలు అనేది నిర్ణయించుకోవాలి.